విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం శివారు ప్రకాశనగర్ జీవీఎంసీ 62వ వార్డు ప్రకాష్ నగరంలో శ్రీ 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 శివరామకృష్ణ ఆలయంలో కొలువై ఉన్న శివపార్వతులకు ఈ రోజున కార్తీకమాస శుభ సందర్భముగా ప్రత్యేకమైన పూజలు, అభిషేకములు నిర్వహించి అనంతరం కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోజున సాయంత్రం 6 గంటలకు జ్వాలాతోరణము కార్యక్రమంను అత్యంత ఘనంగా నిర్వహించి నారు. ఈ కార్యక్రమం నకు ఆలయమునకు చుట్టూ ప్రక్క ప్రాంతల భక్తులు అనేకమంది భక్తితో పాల్గొనడం జరిగింది. ఆలయ కమిటీ వారు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా చక్కని ఏర్పాట్లను చేశారు. అంతేకాకుండా కమిటీవారు భక్తులు చుట్టూ పర్యవేక్షణ కూడా చూడటం జరిగింది. నిప్పురవ్వల బారిన పడకుండా. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం శివారు ప్రకాశనగర్ జీవీఎంసీ 62వ వార్డు ప్రకాష్ నగరంలో శ్రీ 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 శివరామకృష్ణ ఆలయంలో కొలువై ఉన్న శివపార్వతులకు ఈ రోజున కార్తీకమాస శుభ సందర్భముగా ప్రత్యేకమైన పూజలు, అభిషేకములు నిర్వహించి అనంతరం కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోజున సాయంత్రం 6 గంటలకు జ్వాలాతోరణము కార్యక్రమంను అత్యంత ఘనంగా నిర్వహించి నారు. ఈ కార్యక్రమం నకు ఆలయమునకు చుట్టూ ప్రక్క ప్రాంతల భక్తులు అనేకమంది భక్తితో పాల్గొనడం జరిగింది. ఆలయ కమిటీ వారు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా చక్కని ఏర్పాట్లను చేశారు. అంతేకాకుండా కమిటీవారు భక్తులు చుట్టూ పర్యవేక్షణ కూడా చూడటం జరిగింది. నిప్పురవ్వల బారిన పడకుండా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ కార్తీక మాస ఉత్సవాలు గత 40 సంవత్సరాల నుంచి కూడా చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ జ్వాలా తోరణ కార్యక్రమం 10 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం చేపట్టబడుతుంది. మరి ప్రకాశనగరంలో దేవాలయం అంటే శివాలయంలో మరి కార్తీక మాసంలో మరి భక్తులు విరివిగా పాల్గొంటున్నారు. మరి అందరూ కూడా వారి భక్తి శ్రద్ధలతో మరి పూజలు చేసుకుంటూ ఆ పరమేశ్వర తాలూకా ఆశీస్సులు పొందుతున్నారు. అదేవిధంగా మరి ఈ రోజు కూడా ఆ సందర్భంలో మరి ఈ రోజు జ్వాలా తోరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి జ్వాలా తోరణ కార్యక్రమానికి భక్తులు చాలా విరివిగా కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే కార్యక్రమం అనంతరం వరకు కూడా జ్వాలా తోరణం.
ముట్టించిన తర్వాత కూడా భక్తులందరూ కూడా ఒక క్రమశిక్షణలో వెళ్ళి ఈ కార్యక్రమంలో 3 సార్లు మరి స్వామివారు 3 సార్లు తిరుగుతారు జ్వాలాతోరణం కిందని. ఆ తర్వాత మాత్రమే మనం భక్తులుగా మనం తిరగవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి మరి అందరూ కూడా ఎవరు ఒకరికొకరు తోసుకోకుండా మరి జాగ్రత్తగా ఒక క్రమశిక్షణలో వరుసగా లైన్లోను 3 సార్లు జ్వాలాతోరణం కింద నుంచి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత మూడోసారి దర్శనం తిరగడం అయిపోయిన తర్వాత మరి డైరెక్ట్గా గుళ్ళోకి వెళ్ళి గుళ్ళో స్వామివారిని మళ్ళీ దండం పెట్టుకొని మీరు హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు. కాబట్టి దయచేసి ఎవరు తోసుకోవద్దు. క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి మాకు కమిటీ వారికి అందరికీ కూడా మీరు సహకరిస్తారని మేము ఆశిస్తున్నాము.